మా అమ్మ మా పెద్దమ్మ వైజాగ్ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా రోజులు అయింది, వెళ్తామని ప్లాన్ వేసుకున్నారు. సరే అని నేను మా అన్నయ్య కాంప్లెక్స్కి వెళ్ళి బస్సు ఎక్కించాము ఇద్దరిని. బస్సు ఎక్కిస్తున్న టైంలో మా కృష్ణగాడు ఫోన్ చేశాడు. అరే ఎక్కడున్నావురా అంటే, ఇదిగో ఇక్కడే కాంప్లెక్స్లో ఉన్నాను అన్నాను. అవునా, ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లోన గణతంత్ర దినోత్సవం వేడుకలు భలే జరుగుతున్నాయి రారా అంటే, అవునా మొన్న పది నిమిషాలు వస్తానని అక్కడికి వెళ్ళాను.
తెలియజేస్తూ నెక్స్ట్ సాయి విద్యా
అలవాటైతే మన జీవితాలు నాశనం అయిపోతాయిరా. నువ్వు ఉండరా బాబు, నువ్వు దేనికి బ్యాచ్ అయ్యి. అరే అరే
విధంగా ఈ శకటాన్ని రూపొందించి మన వ్యవసాయ శాఖ వ్యవసాయ ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. ఎక్కువగా ఉన్నది. దయించి చాలా చక్కనైనటువంటి రూపకం. శ్రీకాకుళం పట్టణ ప్రజలు సీజనల్
అరే మనం చేస్తుంది.
ఆరు వందల నాలుగు రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం పాయింట్ రెండు కోట్ల ఖర్చుతో తయారు చేయబడినట్లయితే అధునాతనమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనకి గుర్తుండనే ఉంటుంది, మనకి అవసరాల్లోనే వాళ్ళు గుర్తు వాటిని ఏర్పాటు చేశారు. పోషణ డాక్యుమెంట్ లో ప్రత్యేకమైనటువంటి స్థానం పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల అమృత్ సరోవర్ మరి సెంట్రల్ గవర్నమెంట్ వారి నేచురల్ రిసోర్స్ మేనేజ్మెంట్ అందుబాటులో ఉన్నది. తల్లి బిడ్డ సేవలు అందిస్తూ ఉన్నారు. లక్ష నుండి లక్ష ఉపయోగించి వైద్య రెండు వేల ఐదు వందలటువంటిది ఇరిగేషన్ పట్టు పరిశ్రమ శాఖకు సంబంధం ద్వారా విద్యార్థులకు నాణ్యమైనటువంటి రూపాయలను జమ కూడా చేశారు. పోతలలో ఒకటి ఇచ్చారు సూర్యరశ్మి ఉత్పాదన. ఇది ఒకటి నెంబర్ సర్వీసులను అందుకు అనుగుణంగా టీచర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వారు కూడా
ఈవిడే మా నీరజ టీచర్. మా స్కూల్ టైంలో మాకు హిందీ చెప్పేవారు. ఆవిడ డ్యాన్స్ టీచర్ కూడా.
ఆడు చెప్తాడు ఈవిడే మా నీరజ మేడం.
అరే శాంతి, అలా వెళ్ళిపోదాం రా. ఇంపార్టెంట్.
పెద్ద డ్రోన్, కిసాన్ డ్రోన్.
ఓ డ్రోనా? అవునరా,
దగ్గర నుంచి అలా బ్యాక్ రా కవర్ అవుతుంది తెలుసు.
సరిపోద్దులేరా, మరీ దగ్గరికి వెళ్తే.
గ్రౌండ్ మొత్తం తిరుగుతూ అలా కవర్ చేస్తుంటే ఇక్కడ వరాసగా స్టాల్స్ ఉన్నాయండి. అందులోన సెరికల్చర్ స్టాల్లోన ప్రశాంత్ గారు నేను ఎంట్రన్స్ అయితే ప్రతి ఒక్కరు ప్రశాంత్ గారిని పలకరిస్తున్నారు. రాజమౌళి సినిమాలో హీరోకి పక్క స్టేట్లో ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టు ప్రతి ఒక్కరు వీడిని పలకరిస్తున్నారు. వీడికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందో నాకు తెలియదండి.
దూరం వెళ్ళు, దూరం వెళ్ళు. ఎదరా ధైర్యం ఎక్కువే ఏదోకి. ఇటు చూడున్నానా మరా ఈడు బేర్ గిల్స్ లాగా తినిలా తినిరా బేర్ గిల్స్ గట్లాగా.
ఇదిగో ఫేస్ ఉంది ఇది.
బాగుంది. ఇంకా దాంట్లో ఫేస్ వాడు కనపడుతుందిరా నీకు ఎటు ఉందో.
ఇగో ఇగో ఇగో. ఇగో ఇచ్చి ఇటు సైడ్ ఉందిరా.
అవునరా, బాగుంది బాగుంది.